ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ హరే కృష్ణ అండి. సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని ఇరవై నాలుగో భాగానికి స్వాగతం. నిన్నటి కథలో మనం బృందాదేవి ఆత్మాహుతి చేసుకోవడం గురించి, ఎంతో విలపిస్తున్న విష్ణుమూర్తి గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు భాగంలో ఆయన తన బాధ నుండి ఎలా బయటపడ్డారు అన్న విషయాన్ని మరియు యుద్ధభూమిలో జరుగుతున్న మరికొన్ని విశేషాలను గురించి తెలుసుకుందాము. ఇక కథలోకి వెళితే, యుద్ధరంగంలో విజృంభించిన శివుని యొక్క శౌర్యానికి చిన్నబుచ్చుకొన్న జలంధరుడు మళ్ళీ ఈశ్వరుణ్ణి సమ్మోహింపచేయదలచి మాయా గౌరిని సృష్టించాడు. ఆ గౌరీదేవి రూపం ఒక రథంపై కట్టివేయబడి నిశుంభాది నిశాచరుల చేత వధింపబడుతూ ఉన్నట్లుంది. ఆ మాయాగౌరిని చూసి చూడగానే ఉద్విగ్న మనస్కుడైన శివుడు యుద్ధాన్ని, తన పరాక్రమాన్ని, కర్తవ్యాన్ని విస్మరించి ఉదాసీనుడై ఉండిపోయాడు. అదే అదనుగా తలచిన జలంధరుడు మూడు పదునైన బాణాలను శివుని శిరస్సు పైన, వక్షస్థలంపైన, ఉదరంపైన ప్రయోగించాడు. అయినప్పటికీ శివునిలో ఎటువంటి చలనము లేదు. ఆ సమయంలో అదంతా రాక్షసమాయగా బ్రహ్మగారు బోధించడం వలన తిరిగి మామూలు స్థితికి చేరుకున్న పరమేశ్వరుడు జ్వాలామాలాతి భీషణమైన రౌద్ర రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపాన్ని చూసేందుకు సైతం శక్తి చాలక అనేక మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిలో ఉన్న అగ్రనాయకులైన శుంభ నిశుంభులను చూసిన రుద్రుడు పారిపోతున్న వాళ్ళంతా పార్వతీ చేతిలో మరణించదురుగాక అని శపించాడు. అది గమనించిన జలంధరుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పించాడు. శివుడు తన తపోబలంతో ఆ చీకట్లన్నీ చీల్చివేశాడు. కోపంతో ఉడిగిపోయిన జలంధరుడు పరిఘాయుధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనమైన నందిని భయంకరంగా కొట్టారు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగం నుంచి పరుగు తీయసాగింది. దీన్ని మళ్లించడం పరమేశ్వరుడికి కూడా సాధ్యం కాలేదు. దీనితో ఎక్కడలేని కోపం వచ్చిన రుద్రుడు వెనువెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమి ఆకాశాలను దహింపజేసి వేయగలిగినంత వేగవంతమైన ఆ చక్రం చూపరులను భయభ్రాంతులను చేస్తూ వెళ్ళి జలంధరుడి తల నరికి నేలపై పడవేసింది. అతని మొండెంలోంచి వెలువడ్డ తేజస్సు ఈశ్వరునిలో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలు ఎంతో సంతోషించి తమ శిరస్సులు వంచి చంద్రశేఖరునికి ప్రణమిల్లారు. తదనంతరం ఆయన్నెంతో స్తుతించి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఆ తరువాత బృందామోహితుడై అల్లాడిపోతున్న విష్ణుమూర్తిని స్వస్థతపరిచే ఉపాయాన్ని కూడా అనుగ్రహించమని కోరగా, అందుకుగాను పరాశక్తిని వేడుకోమని చెప్పి జయ జయధ్వానాల నడుమ సకలగణ సమేతుడై గృహోన్ముఖుడయ్యాడు శివుడు.
శివాజ్ఞ ప్రకారం దేవతలు మహామాయని ప్రార్థించసాగారు. వారి ప్రార్థన ఈ విధంగా సాగింది. సృష్టి స్థితి లయలకు కారణమైన సత్వరజస్తమో గుణాలు మూడు దేని నుంచి పుట్టినవో, దేని యొక్క ఇచ్ఛ వలన లోకంలో జనన మరణాలు సంభవిస్తున్నాయో అటువంటి మూల ప్రకృతి అయిన మహామాయకి నమస్కరిస్తున్నాము. ఏదైతే ఇరవై మూడు భేదములతో చెప్పబడి సమస్త లోకములను అధిష్ఠించుచున్నదో, వేదముల్లో సైతము దేని యొక్క రూపకర్మములు కీర్తించబడుతున్నాయో అట్టి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాము. దేనియందు భక్తుడైన వాడు దరిద్ర భయ మోహ పరాభవాలను పొందడో, ఏదైతే తన భక్తుల యందు ఎడతెగని ప్రేమ కలదో ఆ మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాము అంటూ వారు ప్రార్థన చేశారు. దేవతలచే చేయబడిన ఈ మూల ప్రకృతి అనగా మహామాయ యొక్క స్తవాన్ని ఎవరైతే ఏకాగ్ర చిత్తంతో త్రిసంధ్యలా పఠిస్తారో వాళ్ళు ఏనాడు కూడా దారిద్ర్యాన్ని కానీ, భయాన్ని కానీ, మోహాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, అవమానాన్ని కానీ పొందరు. ఇక ప్రస్తుతంలోకి వస్తే, ఆ విధంగా దేవతలు ప్రార్థన చేయగానే ఆకాశంలో జ్వాలాయుతమైన అద్భుత తేజస్సు ఒకటి పొడసూపి, ఓ దేవతలారా, త్రిగుణాల రీత్యా నేను త్రిమూర్తులను ధరించి ఉన్నాను. రజోగుణం వలన లక్ష్మిగాను, తమోగుణం వలన సరస్వతిగాను, సత్వగుణం వలన పార్వతిగాను విరసిల్లుతున్నది నేనే. కావున మీ కోరిక తీరడం కోసం ఆ లక్ష్మీ పార్వతీ సరస్వతులను ఆశ్రయింపుడని ఆదేశించి అంతర్ధానమైపోయింది. దేవతలు రమా ఉమా సరస్వతుల చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడించారు. భక్తవత్సలైన ఆ తల్లులు ముగ్గురు వారికి కొన్ని బీజాలను ఇచ్చి, విష్ణువు ఎక్కడైతే మోహావృతుడై ఉన్నాడో అక్కడ ఈ బీజాలను చల్లించండి అని చెప్పారు. దేవతలు ఆ బీజాలను తెచ్చి శ్రీహరి మోహితుడై పడి ఉన్న బృందాచితా ప్రాంతమంతా చిలకరించారు. తదనంతరం నారదుల వారు ఈ కథ యొక్క ఫలశ్రుతిని చెప్పనారంభించారు. ఓ పృథుభూపతి, పాతివ్రత్య మహిమాశోభితమైన ఈ గాథను ఏకాగ్రచిత్తంతో చదివినా విన్నా స్త్రీలు కానీ పురుషులు కానీ ఇహంలో సంతాన సంపదను, పరంలో స్వర్గ సంపదను పొందుతున్నారు అని ఈ కథ యొక్క ఫలశ్రుతిని చెప్పిన నారద మహర్షి మరలా పూర్వగాథను గురించి చెప్పడం ప్రారంభించారు. ఓ పృథు మహారాజా, పూర్వోక్త విధంగా బృందాచితాస్థలిలో దేవతలచే చల్లబడిన బీజాల వల్ల త్రిగుణ శోభితాలైన ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల వృక్షాలు ఆవిర్భవించాయి. వీటిలో సరస్వతి వలన ఉసిరిక, లక్ష్మీ వలన మాలతి, గౌరీ వలన తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందామోహంతో మందుడై ఉన్న విష్ణువు తన చుట్టూ చెట్లే మొలచిన లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మహిమల వలన కోలుకున్నవాడై అనురాగపూరిత హృదయంతో ఆ వృక్షాలను తిలకించసాగాడు. కానీ వాటిలో లక్ష్మీదత్త బీజాలు ఈర్ష్యాగుణాన్వితాలై ఉండడం వలన ఆ బీజోత్పన్నమైన మాలతి బర్బరీ నామధేయమై విష్ణువునకు ఎడమైపోయింది. కేవల అనురాగపూరితాలైన ఉసిరి, తులసి మాత్రమే విష్ణుమూర్తికి ప్రియంకరాలయ్యాయి. తద్వారా విష్ణువు మోహ విముక్తుడై ధాత్రి తులసి సమేతుడై సర్వదేవతా నమస్కారాలను అందుకుంటూ వైకుంఠానికి తిరిగి వెళ్ళాడు. అందువలనే కార్తీక వ్రతంలోని విష్ణు పూజలో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాన్ని పొందుతాడు. అంతేకాక ఎవరింటిలో తులసీవనం ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపమై వర్ధిల్లుతుంది. సర్వపాప సంహారకమైన ఈ తులసీవనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమదూతలను దర్శించే పని లేదు. కారణం, యమదూతలు అక్కడికి రానేలేరు. అనగా నరకానికి వెళ్ళరని, పుణ్యాత్ములై స్వర్గాన్నే పొందుతారు అని భావము. గంగా స్నానం, నర్మదా దర్శనం, తులసి సేవనం ఈ మూడు సమాన ఫలదాయకాలేనని చెప్పబడుతుంది. తులసిని ప్రతిష్ఠించినా, తడిపినా, తాకినా, పెంచినా మానసిక శారీరక పాపాలే కాక చెడు మాటల వలన కలిగే పాపాలు కూడా మటుమాయమైపోతాయి. తులసి గుత్తులతో శివకేశవులను అర్చించిన వాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడనడంలో ఎటువంటి సందేహమూ లేదు. పుష్కరాది తీర్థాలు, గంగాది నదులు, విష్ణువాది దేవతలు తులసి దళాలలో నివసిస్తూ ఉంటారు. ఎన్ని పాపాలు చేసిన వాడైనా సరే ఎవడైతే శరీరానికి తులసి మట్టిని పూసుకుని మరణిస్తున్నాడో అటువంటి వాణిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు. కాబట్టి అటువంటి వాడు ఖచ్చితంగా విష్ణు సాయుధ్యాన్నే పొందుతాడు అనడం ముమ్మాటికి సత్యం. తులసి చెట్ల యొక్క గంధాన్ని ధరించేవాడికి పాపాలు కొంచెం కూడా అంటవు. తులసి వనపు నీడలో పితృశ్రాద్ధం చేసినట్లయితే అది పితరులకు అక్షయ పదాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఉసిరి చెట్టు నీడను పిండ ప్రదానం చేసిన వారి పితరులు నరకం నుంచి విముక్తులవుతారు. ఎవరైతే తన శిరస్సు పైన, ముఖమందున, దేహమందున, చేతులందున కూడా ఉసిరి పండును ధరిస్తున్నాడో వాడు సాక్షాత్ విష్ణు రూపుడని తెలుసుకోవాలి. ఎవరి శరీరంపై ఉసిరిక ఫలము, తులసి, ద్వారకోద్భవమైన మృత్తిక ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన్ముక్తుడేనని తెలుసుకోవాలి. ఉసిరిక పండ్లని, తులసి దళాన్ని కలిసిన జలాలతో స్నానమాడిన వాడికి తక్షణమే గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఉసిరిపత్రితో గాని ఫలాలతో గాని దేవతా పూజ చేసిన వాడికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలం ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన కార్తీక మాసంలో చేయబడే యజ్ఞయాగాదులు, తీర్థసేవనలు విశేష ఫలితాలను ఇస్తాయి. సమస్త దేవతలు, మునులు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టును ఆశ్రయించుకొని ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవరైతే ద్వాదశి నాడు తులసి దళాలను, కార్తీక ముప్పై రోజుల్లోనూ ఉసిరిక పత్రిని కోస్తున్నాడో వాడు నింద్యాలైన నరకాలనే పొందుతున్నాడు. ఉసిరి చెట్టు నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాల్లోని శ్రీహరిని ఆరాధించినంత పుణ్యం కలుగుతుంది. శ్రీహరి యొక్క లీలలని, మహిమలని చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారం ఈ తులసి ధాత్రి వృక్షాల మహిమల్ని చెప్పడం కూడా చతుర్ముఖుడైన బ్రహ్మకు గాని, సహస్రముఖుడైన శేషునికి గాని సాధ్యం కాదు. ఈ ధాత్రీ తులసి జననగాథను ఎవరు వింటున్నారో, ఎవరు వినిపిస్తున్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకున్న వారై తమ పూర్వులను కూడి శ్రేష్టమైన విమానంలో స్వర్గాన్ని పొందుతున్నారు అన్న విషయం దగ్గర మన ఇరవై నాలుగవ రోజు పారాయణ పూర్తయింది. మరికొన్ని విశేషాలను తదుపరి భాగంలో తెలుసుకుందాము. తదుపరి వీడియో యొక్క సమాచారం మీకు అందడం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.